ప్రకృతి నేస్తాలైన శ్రీరుద్రవారి మట్టి గణేష విగ్రహాలు ఇప్పుడు అన్ని రత్నదీప్ స్టోర్స్ లో లభ్యం. త్వరపడండి.
నాన్ స్టాప్ వర్షాలతో తెలుగు రాష్ట్రాలు వణికిపోతున్నాయి. తగ్గినట్లే తగ్గి మళ్లీ వర్షాలు మొదలవుతున్నాయి. ఇప్పటికే గత ఐదు రోజులుగా కురుస్తున్న వర్షం తెలుగు రాష్ట్రాలకు భారీ ఆస్తి నష్టం మిగిల్చింది. ఈ క్రమంలో ప్రముఖులు చేయి చేయి కలుపుతూ సాయం చేస్తున్నారు. వారికి తోచినంత వరకు విరాళాల రూపంలో ప్రకటిస్తున్నారు. పెద్ద మనసు చాటుకుంటున్నారు. మెగాస్టార్ చిరంజీవి ఏ ఒక్కరికి కష్టమని తెలిసినా స్పందించే వారిలో ముందుగా ఉంటారు. ఏ విపత్తు వచ్చినా తనకు తోచినంత సాయం చేస్తున్నారు. అలా ఈసారి కూడా ఆయన పెద్ద మనసు చాటుకున్నారు. వరదల కారణంగా తెలుగు రాష్ట్రాలకు జరిగిన నష్టానికి గాను ఆయన కోటి రూపాయలు విరాళం ప్రకటించారు. తెలంగాణ సహాయ నిధికి యాభై లక్షలు, ఆంధ్రప్రదేశ్ సహాయ నిధికి యాభై లక్షలు ప్రకటించారు. ఈ కష్ట సమయంలో ప్రతి ఒక్కరూ అండగా నిలవాలని కోరారు. అటు రెబల్ స్టార్ ప్రభాస్ సైతం భారీగా విరాళం ప్రకటించారు. తెలుగు రాష్ట్రాలకు కలిపి రెండు కోట్ల రూపాయలు విరాళం ప్రకటించారు. వరద విపత్తు నుంచి ఉపశమనం కోసం రెండు తెలుగు రాష్ట్రాల ప్రభుత్వాలు తీసుకునే చర్యలకు తన వంతుగా సాయపడ్డారు. ఆంధ్రప్రదేశ్, తెలంగాణ ముఖ్యమంత్రుల సహాయ నిధికి చెరొక కోటి రూపాయల విరాళం ఇస్తున్నట్లుగా తెలిపారు. ఇక A P deputy C M Pawan Kalyan సైతం ఆంధ్రప్రదేశ్ సహాయ నిధికి కోటి రూపాయల విరాళం ప్రకటించారు. ఈ మేరకు సీఎం చంద్రబాబును కలిసి చెక్ అందించారు. సహాయ కార్యక్రమాలపైన ఆరా తీశారు. వీలైనంత త్వరగా మునుపటి పరిస్థితి వచ్చేలా పనులు చేయాలని కోరారు. నందమూరి బాలకృష్ణ కూడా తెలుగు రాష్ట్రాలకు కోటి రూపాయల విరాళం ప్రకటించారు. ఈ మేరకు ఆయన ఓ ప్రకటన విడుదల చేశారు. యాభై ఏళ్ల క్రితం మా నాన్నగారు నా నుదిటిన దిద్దిన తిలకం ఇంకా మెరుస్తూనే ఉంది. ఇప్పటికే నా నట ప్రస్థానం కొనసాగుతూనే ఉంది, వెలుగుతూనే ఉంది. తెలుగు భాష ఆశీస్సులతో, తెలుగు జాతి అభిమాన నీరాజనాలతో పెనవేసుకున్న బంధం ఇది. విపత్కర పరిస్థితులలో బాధాతప్త హృదయాలతో ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి సహాయ నిధికి యాభై లక్షలు, తెలంగాణ ముఖ్యమంత్రి సహాయ నిధికి యాభై లక్షలు నా బాధ్యతగా బాధిత ప్రజల సహాయార్థం విరాళంగా అందిస్తున్నానని అన్నారు. తెలుగు రాష్ట్రాలలో వరద బాధితులకు సినీ నటుడు మహేష్ బాబు అండగా నిలిచారు. సహాయ చర్యల కోసం భారీ విరాళం ప్రకటించారు. ఏపీ, తెలంగాణకు చెరో యాభై లక్షల చొప్పున మొత్తం కోటి సాయాన్ని ముఖ్యమంత్రుల సహాయ నిధికి విరాళంగా అందజేశారు. ఈ విషయాన్ని ఆయన ఎక్స్ వేదికగా వెల్లడించారు. వరద బాధితుల కోసం పార్టీ తరపున కోటి రూపాయల సాయం ప్రకటించారు ఏపీ మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్. అది ఏ రూపంలో ఎలా ఇవ్వాలనేది పార్టీ నాయకులతో చర్చించి నిర్ణయం తీసుకుంటామని తెలిపారు. ఏపీలోని విజయవాడ జిల్లాలలో వరదల ప్రభావం తీవ్రంగా ఉంది. లక్షలాది మంది ప్రజలు ముంపునకు గురయ్యారు.
జూనియర్ ఎన్టీఆర్ సైతం పెద్ద మనసు చాటుకున్నారు. తెలుగు రాష్ట్రాలకు కోటి రూపాయల విరాళం ప్రకటించారు. ఏపీకి, తెలంగాణకి యాభై లక్షల చొప్పున ప్రకటించారు. వరదల నుంచి తెలుగు రాష్ట్రాలు త్వరగా కోలుకోవాలని ఆశిస్తున్నట్లుగా చెప్పారు. వీళ్ళు మాత్రమే కాదు, మరెంతో మంది సెలబ్రిటీలు, రాజకీయ ప్రముఖులు ముందుకు వస్తున్నారు. పెద్ద మనసుతో విరాళాలు ఇస్తున్నారు. మీరు కూడా ఇరు రాష్ట్రాల సహాయ నిధికి తోచినంత సాయం చేద్దాం. వరదల నుంచి తెలుగు రాష్ట్రాలు కోలుకునేలా చేద్దాం.